ఒక్క నిమిషం ఆగు. చూడండి, ఎందుకంటే ఈ రాత్రి మామూలు రాత్రి కాదు. ఇది శివరాత్రి. శివరాత్రి మన పరమశివుడికి అంకితం చేసిన రాత్రి, సంవత్సరంలో అత్యంత మహిమంతమైన సమయం. కుటుంబాలు కలిసి ప్రార్థనలు చేసుకుంటూ వేలాది దీపాలతో ఆలయాలు వెలుగుతూ ఉంటాయి. ఇది భక్తి రాత్రి, ప్రతిక్షణం ఒక వరంలా అనిపిస్తుంది. ఈ రాత్రి మనం శివుని అద్భుతమైన తాండవ నృత్యాన్ని స్మరిస్తాము. ఆయన శక్తివంతమైన తాండవం అంటే ఈ విశ్వం యొక్క సృష్టి మరియు వినాశనం. గందరగోళంలో కూడా అందం ఉంటుందని ఇది మనకు గుర్తు చేస్తుంది. కానీ శివరాత్రి అంటే కేవలం పూజలు, కథలు మాత్రమే కాదు. ఇది మనలోని దైవాన్ని మేల్కొలపడం, కోలాహలం మధ్యలో శాంతిని కనుగొనడం మరియు విశ్వంతో లోతైన అనుబంధాన్ని ఏర్పరచుకోవడం. కాబట్టి మీరు కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ్ అని జపిస్తున్నప్పుడు గుర్తుంచుకోండి, మీరు నిజంగా అద్భుతమైన దానిలో భాగం. శివరాత్రి మహిమను జరుపుకుందాం మరియు మీ ఆత్మ ఉత్సాహంగా ఎగిరిపోనివ్వండి.